ఏ గ్రామం చందనవరం అమ్మా సామరపుట అమ్మా అయితే ఇక్కడ స్థానికమైన దౌలత్ దర్వాబ్ గారు అలాగే రెండు సార్లు పోల్డ్ చేసిన గలిచినా నిమకల్చి రజాబ్ గారు పోటీ చేస్తున్నారు మరి ఎవరు వస్తారు అనుకుంటున్నారు ఏమో పరిపాలన వర ఎలా ఉంటాది అదే ఆయన రెండు సంవత్సరాలు రెండు సార్లు వాయిస్ అంటే ఆల్రెడీ ఇక్కడ నిమకల్చి నాపే రెండు సార్లు గలిచారు ఇంకో ఛాన్సెస్ తార లేకపోతే కొత్తగా స్థానికమైన చిన్న దర్వాబ్ గారు ఛాన్సెస్ తార అనుకుంటున్నామరి దర్వాబ్ ఇస్తారమ్మా

అది మరి దానికి దీనికి ఏమైనా డిఫరెన్స్ ఏమ డిఫరెన్స్ ఇంటికి వచ్చేస్తున్నారు కదా ఆ ఇంకా ఏం పిల్లలకి ఏం పిల్లలేం లేరు మమ్మీ లేదు పెద్ద పెద్దవాలమ్మ అయితే ఇప్పుడు కాకనే ఏ ఎంపీ తరపున చలమచిల్ సింగ్ గారు ఫోటో చేస్తున్నారు అమ్మ జన పైన ఎంపీ తరపు మనకి అక్కడ సామకటకి తెలుగు జనసేన అలాగే వైఎస్ఎస్పీ పోటీ చేస్తున్నారు మరి జనసేన వస్తే బాగుంటుందా లేకపోతే వైఎస్ఎస్సీపీ చంద్రశేఖర్ సునీల్ గారు వస్తే బాగుంటుందా వైఎస్ఆర్ వస్తే బాగుంటుంది అయితే జగన్ గారి పరిపాలనకి జనమార్గ పరిపాలనకి ఏమైనా డిఫరెన్స్ చెప్తారా మీరు మరి మనకి తెలియదు డిఫరెన్స్ ఏం మనకి తెలియదు అయితే ఇంకో ఐదు సంవత్సరాలు ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు ఎవరు వచ్చినా మనకి ఏముందమ్మా ఎవరు వచ్చినా వాళ్ళు పరిపాలన వాళ్ళు చేస్తారు మనం మనం పొందుతాం అంతే ఎవరు వచ్చినా పర్లేదు సరే థ్యాంక్స్ సార్ మీ పేరు మా పేరు తాతాజీ తాతాజీ అన్న ఏ గ్రామం చెందినవారు అన్న సామలకోట అయితే ఇక్కడ స్థానికమైన దైవ దర్బాబు గారు అలాగే మన టీడీపీ తరఫున నిమ్మకాల్ చిన్న పోటీ మరి ఎవరు వస్తే బాగుంటది అనుకుంటున్నారన్న దాగారు స్థానికుడు కాబట్టి ఆయన అనుకుంటున్నారు అంటే జరిగిన ఐదు నిమ్మకాల్ చిన్న పది సంవత్సరాలు చేశారు ఆయన పరిపాలన గారు చేసే డెవలప్మెంట్ ఆయన చెయ్యపు లేదు ఆయనకు మంచి పేరు ఉంది చెడ్డ పేరు ఏమి లేదు అయితే ఈయన ఎప్పటి నుంచో ఇంక ఇరవై సంవత్సరాలు రాజకీయంగా ఉన్నారు కాబట్టి దొరపా గారు వస్తే బాగుంటది ఆయనకు కూడా ఇప్పుడుకి వచ్చి పార్టీ కూడా అవకాశం లేదు ఫస్ట్ వైసీపీ వాళ్ళు సీట్ ఇచ్చిన మొన్న ఆయన వస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం అయితే జరిగిన ఐదు సంవత్సరాల నుంచి జరిగిన తరి పనులే మీకు ఏమైనా లబ్ధి పొందారన్న మా పిల్లలకైతే ఒకటి వచ్చింది అమ్మఒడి ఇంకా ఏమి లేదు అలాగే పెన్షన్ పెద్దవాళ్ళకి అలాంటివి చెయ్యొద్దా పెన్షన్ గట్రా ఇవ్వలేరు మన ఇంట్లో

ఉన్నా కానీ అపోజిషన్ టీమ్ లో మారేవారు అలాగ అటు ఇటు జంప్ చేసే వాళ్ళని పెద్దగా ప్రజలు లైక్ చేయరు కాబట్టి కొద్దిగా అంటే ఇప్పుడు ఈ గారు పాపం ఆయనకి ఎప్పుడు చాలా అవుతుంది కదా ఒక ఇరవై సంవత్సరాల పట్టి నుంచి రాజకీయంలో ఉన్నారు ఆయనకి ఎటువంటి అవకాశం ఇవ్వలేదు ఏ పార్టీ కూడా ఇప్పుడు వచ్చి సీట్ ఇవ్వలేదు అలాంటిది జగన్ గారు ఇప్పుడు సీట్ ఇచ్చారు కాబట్టి ఆయన ఎగితేనే బాగుంటుంది అని అనుకుంటున్నాను వస్తేనే బాగుంటుంది అలాగే సీఎం తరఫున మరి ఇప్పుడు మన తెలుగుదేశం బీజేపీ జనసేన మూడి కలిసి అండియా పార్టీకి కూటమి చేస్తనే అన్న మరి జగన్ ఆపోజిట్ లో దేవిస్తున్నారు మరి ఏ ఇంకా ఈ సంవత్సరాలెవలికిస్తే బాగుంటుందని అనుకుంటారు అది మనం గెస్ చేయలం కదా ప్రజల ప్రజల ఆలోచన మాత్రం రాజు మీ అభిప్రాయం కూడా ఉంది 50 50 ఛాన్సెస్ ఉంది తెలుసా తెలుస గణపతి నగర్ చందని సాట్ల నుంచి మన మండలానికి దర్బాబు గారు అలాగే నిమ్మకాలు చందరూ పోటీ చేస్తున్నారు మరి ఎవరైతే ఎవరు వస్తారనుకుంటున్నారు దౌలూరు దర్బాబు వస్తారు అనుకుంటున్నారు అయితే జరిగిన పరిపాలన మీకేనా లబ్ది పొందారు అమ్మా నవరత్నాలు ఆయన వల్ల నష్టపోయిందంటూ ఏమీ లేదండి లాభం పొందిందంటూ చాలా మట్టి మా కాకపోయినా మిగతా వాళ్ళందరికీ కూడా చాలా లాభం వచ్చింది మసలు వాళ్ళకి బాగా ఉందండి వాళ్ళ ఇంటింటికి వెళ్ళకుండా ఫంక్షన్ లో ఇంటికి వచ్చి ఇచ్చేలాగా బానే ఉందండి కాకపోతే మా మధ్య వాళ్ళకి అంటే నిత్యావసర వస్తువుల గురించే కొంచెం ఇదిగా ఉందండి మీద కూడా నుంచి శ్రద్ధ పెడితే చాలా నీకేం అక్కర్లేదు ఇద్దరు పిల్లలు అండి మాకు అమ్మఒడి వస్తుంది అమ్మా ఇంకా మా అబ్బాయి ఒక అబ్బాయి అయితే గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాడు ఒక అబ్బాయి ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నాడు అండి ప్రైవేట్ స్కూల్ బానే ఉందండి గవర్నమెంట్ స్కూల్లో కూడా బాగానే చెప్తున్నారండి మనం అదే కొంచెం ఇంకా డెవలప్ బాగుంటుంది ఫుడ్ ఫుడ్ విషయంలో అండి ఫుడ్ బాగుంటలేదు అని పిల్లలు తినట్లేదండి స్కూల్లో పిల్లలు ఏ పిల్లలు కూడా తినట్లేదండి ఆ ఫుడ్ వల్ల ఫుడ్ కి నుంచి కొంచెం కేర్ తీసుకుంటే చాలండి అలాగే కాకినాడ మన ఎంపీ గారు చంద్రశేఖర్ సునీల్ గారు పోటీ చేస్తున్నారా ఆయన ఆయన గురించి అంటే ఎప్పుడు తెలియదండి ప్రస్తుతానికి ఆయన ఈ ధర్బాబు గారు దొరికినాయి కాబట్టి ఎవరు వచ్చినా పర్వాలేదు అయితే పైన మరి తెలుగుదేశం బిజెపి జనసేన కలిపి మూడి జగన్ గారికి పోటీగా పోటీ చేస్తారు జగన్ గారు ఏమైనా ఇప్పుడు ప్రస్తుతానికి అయితే వైఎస్ఆర్ సిపిఏ రేటింగ్ లో ఉందండి మిగతా పార్టీల గురించి అయితే తెలియదు జగన్మోహన్ రెడ్డి గారు Thanks. Please subscribe dot news.